Hello, welcome back to my channel. So ఇవాళ వీడియోలో మనం ఒక పొలిటికల్ పార్టీకి manifesto, caste, money, news media, social media and ఫైనల్గా మన పొలిటీషియన్స్ ఇప్పుడు మన పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్ మ్యాచ్ అవుతున్నారా లేదా డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఒక పొలిటికల్ పార్టీకి మేనిఫెస్టో అనేది మేము సర్వే చేసిన దాంట్లో, don't take this as granted, it's only our opinion. ఒక మేనిఫెస్టో అనేది ఒక ఎనెక్షర్ లాంటిది, అంటే ఒక ఎక్స్టెన్షన్ లాంటిది. పబ్లిక్ మీకు ఒక కాంట్రాక్ట్ ఇస్తారు, ఫైవ్ ఇయర్స్కి మీరు మమ్మల్ని రూల్ చేయండి అని చెప్పి. సో ఆ ఫైవ్ ఇయర్స్ కాంట్రాక్ట్ వాళ్ళు హ్యాపీగా లేకపోతే మీ మేనిఫెస్టోకి వాల్యూ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ నైన్టీన్లో ఏం జరిగిందో చూశారు, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏం జరిగిందో చూశారు. మేనిఫెస్టోలు ఎంత పవర్ఫుల్గా ఉన్నా వాళ్ళు గెలవలేకపోయారు పార్టీస్. బట్ కొన్ని కొన్ని సార్లు మేనిఫెస్టో చాలా కీ రోల్ ప్లే చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ టూ థౌజండ్ ఫోర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గెలిచారు. అప్పుడు ఆ పార్టీ గెలిచిద్దని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా ఒక పాదయాత్ర చేసి ఇన్నోవేటివ్ ఐడియాస్తో మేనిఫెస్టో క్రియేట్ చేశారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, కొత్త కొత్త ఇన్నోవేటివ్ ఐడియాస్తో మేనిఫెస్టో క్రియేట్ చేశారు. సో అలాంటి సిచ్యువేషన్స్లో మీకు చాలా కీ రోల్ ప్లే చేసింది manifesto. And next caste. So ఒక క్యాండిడేట్ ఒక కాన్స్టిట్యుయెన్సీలో నిలబడేటప్పుడు సో ఆ కంటెస్టెంట్ ఎక్కువ క్యాస్ట్ ఉన్న వాళ్ళకి సంబంధించిన వాళ్ళైతే క్యాస్ట్ అనేది అతను విన్నింగ్కి ten to fifteen percent contribute చేసి, but still remember fifty percent రావాలి గెలవాలంటే మీ అది గుర్తుంచుకోవాలి మనం. సో ఆ క్యాండిడేట్ ఐదర్ పెద్ద పార్టీస్ నుంచి టికెట్ తెచ్చుకోగలగాలి, either Janasena, T D P or Y S R P party. So అలాంటప్పుడు ఈ టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ యాడ్ అయ్యిద్ది. ఓ అదర్వైజ్ పార్టీ కాకుండా ఇండిపెండెంట్గా నిలబడాలి అంటే వెల్ నోన్ పర్సన్ అయి ఉండాలి. బట్ ఈ రెండు కాకుండా ఆకాశం నుంచి నేను వస్తాను, కంటెస్ట్ చేస్తాను అంటే it will not contribute to his winning. And next money. Money will contribute fifteen to twenty percent of his winning. ఎందుకంటే అతను ఖర్చు పెట్టకపోయినా అపోజిషన్లో ఉన్న క్యాండిడేట్ ఆల్రెడీ ఖర్చు పెట్టడం స్టార్ట్ చేసేస్తాడు. సో లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో ఏంటి అంటే కార్యకర్తలు, టీము, ఈ గ్యాదరింగ్ అంతా ఎక్కువ అయింది మనీ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు. సో అతను అతను డిఫెండ్ చేసుకోవడానికి అతను ఖర్చు పెట్టక తప్పదు. బట్ ఈ రోజుల్లో fifteen to twenty percent money key role play చేసేది. ఎందుకంటే మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. మీరు యాక్చువల్గా పంచాయతీ విలేజెస్లో ఉంటే మీకు కక్షలు ఎక్కువగా ఉంటాయి. సో ఒక వర్గం ట్వంటీ ఇయర్స్ నుంచి ఒకవైపే ఉంటుంది, ఇంకో వర్గం ట్వంటీ ఇయర్స్ నుంచి ఇంకో వైపు ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా మనీ తీసుకొని ఈ రోజుల్లో వెళ్ళి డెవలప్మెంట్ చేసిన వాళ్ళకే ఓటేస్తున్నారు. Fifty to sixty percent development చేసిన వాళ్ళనే ప్రిఫర్ చేస్తున్నారు. సో మీరు చేసే work more important and anything. And coming to news media, news channels అనేది ఫైవ్ పర్సెంటేనండి ఈ రోజుల్లో మేము అనుకునే దాని ప్రకారం. ఎందుకంటే ఏ పార్టీకి ఆ పార్టీ ఛానల్ ఉందండి. ఈ పార్టీ వాళ్ళు ఆ ఛానల్ చూడరు, ఆ పార్టీ వాళ్ళు ఈ ఛానల్ చూడరు. అండ్ న్యూట్రల్ ఛానల్స్ కొన్ని ఉన్నాయి. అండ్ ఆ న్యూట్రల్ ఛానల్స్లో మీరు చేసిన కొన్ని మంచి పనులు, డెవలప్మెంట్ ఏమైనా పబ్లిసిటీ చేసుకోగలిగితే ఓ ఫైవ్ పర్సెంట్ యాడ్ అయ్యింది. And the next one is social media, the most powerful contributor. Social media మాత్రం ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేసిద్దండి స్టేట్ లెవెల్లో ఎనీ పొలిటికల్ పార్టీ విన్నింగ్కి. బట్ ఈ సోషల్ మీడియాని యూజ్ చేసుకోవడం రావాలి, వాడుకోవడం రావాలి. ఎందుకు అంటే సోషల్ మీడియాలో మెజారిటీ నెగిటివే ఉంటుంది ఎప్పుడు కూడా. సో మీరు ఏ డెవలప్మెంట్ అయినా చేయండి, ఒక మంచి డెవలప్మెంట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు అంటే దాని పక్కన మీరు ఒక నెగిటివ్ పోస్ట్ పెడితే పబ్లిక్ ఎక్కువ నెగిటివ్ పోస్ట్ని ఓపెన్ చేస్తారు. సో సోషల్ మీడియా ఎప్పుడు కూడా మీకు నెగిటివిటీయే ఎక్కువ ఉంటుంది సోషల్ మీడియాలో. So for instance last time Y S R P government ఉన్నప్పుడు ఇదే జరిగింది నేను అనుకునేది. సో అపోజిషన్ వాళ్ళు అటాక్ చేసినప్పుడు వీళ్ళు కౌంటర్ అటాక్ ఇవ్వటంలోనే బిజీ అయిపోయారు టోటల్గా. యాక్చువల్గా కొన్ని మంచి పనులు చేశారు వైఎస్ఆర్పీ పార్టీ, బట్ వాటిని పబ్లిసిటీ చేసుకునే కంటే ఎదురు పార్టీకి కౌంటర్ అటాక్ ఇవ్వటంలో బిజీ అయిపోయారు. సో వాళ్ళు చేసిన మంచి పనులు వాళ్ళు పబ్లిసైజ్ చేసుకుని ఉంటే వాళ్ళ రిజల్ట్స్ ఇంకొంచెం డిఫరెంట్గా ఉండేది. సో సోషల్ మీడియాలో ఈ నెగిటివిటీని మీరు ఓవర్కమ్ చేస్తా మీరు చేసిన మంచి పనులు అగైన్ అండ్ అగైన్ మీరు పబ్లిసైజ్ చేసుకోగలిగితే social media is very powerful. So and మన ఫైనల్ పాయింట్, ఇప్పుడు పొలిటీషియన్స్ మన పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్కి మ్యాచ్ అవుతున్నారా లేదా? మేం చేసిన సర్వేలో పబ్లిక్ మాకు చెప్పిన దాని ప్రకారం ఇప్పుడు పొలిటీషియన్స్ ఇప్పుడు పబ్లిక్కి ఫైవ్ పర్సెంట్ కూడా మ్యాచ్ అవ్వట్లేదండి. ఎందుకంటే పబ్లిక్ యొక్క థింకింగ్ నెక్స్ట్ లెవెల్ అడ్వాన్స్ ఉంది పొలిటీషియన్స్ కంటే. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ నైన్టీన్లో చూడండి, ఒక పార్టీకి ట్వంటీ త్రీ సీట్సే ఇచ్చారు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో చూడండి, ఒక పార్టీకి లెవెన్ సీట్సే ఇచ్చారు. సో పబ్లిక్ ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆ ఎక్స్పెక్ట్ చేసేది పొలిటికల్ పార్టీస్ పబ్లిక్ పల్స్ని పట్టుకోలేకపోతున్నాయి. ఎందుకంటే ఈ రెండు ఎలక్షన్స్లో వాళ్ళు ఇచ్చిన రిజల్ట్స్ కంప్లీట్ ఆపోజిట్గా ఉన్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మామూలు ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు పబ్లిక్ చెప్పారు ట్వంటీ నైన్టీన్లో టీడీపీ పార్టీ పసుపు కుంకుమ ఇచ్చింది లాస్ట్ సిక్స్ మంత్స్లో, అండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వైఎస్ఆర్పీ పార్టీ లాస్ట్ సిక్స్ మంత్స్లో చాలా రోడ్స్ వేశారు. సో ఈ రెండింటిని పబ్లిక్ కన్సిడర్ చేయలేదు. మేము అడిగినప్పుడు పబ్లిక్ చెప్పింది ఏంటి అంటే ఎలక్షన్ ముందు కదండి, ఎలక్షన్ ముందు వన్ ఇయర్ ముందు ఆరు నెలల ముందు ఎవరైనా చేస్తారు. సో వాళ్ళ థింకింగ్ ఆ లెవెల్లో ఉంది. అండ్ నేను ఒకళ్ళిద్దరు పొలిటీషియన్స్ నా మధ్య కలిసినప్పుడు ఇంకా టైం ఉంది కదా, ఇంకా టూ ఇయర్స్ టైం ఉందని అన్నారు. కానీ నేను ఫీల్డ్ మీద సర్వే చేసిన ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను, ఈ రోజుల్లో పాత రోజుల్లా కావు ఎలక్షన్స్. పొలిటీషియన్ అనే అతను ఈ రోజు ఇవాళ స్టార్ట్ చేస్తేనే విన్నింగ్ ఛాన్సెస్ అతనికి. పబ్లిక్ మూడున్నర నాలుగేళ్లకి ఆల్రెడీ డిసైడ్ అయిపోతున్నారండి. ఆఖరి సంవత్సరం పొలిటీషియన్ చేసే పనులు వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళవు ఇప్పుడు అనాలిసిస్ ప్రకారం. సో ఇది మా అనాలిసిస్. నెక్స్ట్ వీడియోలో మనము ఆక్వా ఫార్మర్స్, ఆక్వా రైతులు పడే కష్టాలు మన ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏమేం కష్టాలు పడుతున్నారు అనేది డిస్కస్ చేద్దాం. Until then, bye bye.